ప్రభు యేసు నీకే ఈ krupaanjali, ప్రభు యేసు నీకే ఈ krupaanjali. వీచే గాలి, కూసే పక్షి, ఊగే కొమ్మ, వెలిగే తార.
krupanjali కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. ఈ సంవత్సరం క్యాలెండర్లు ఎప్పుడూ అయిపోయినాయి. ఈ కారణం చేత చాలామంది అడుగుతున్నా వారికి సరఫరా చేయలేకపోయినాం. దయచేసి అన్యథ భావించొద్దని నేను ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. అంత మాత్రమే కాదు, పుస్తకాల విషయంలో కూడా చాలా మంచి స్పందన. ఒకవైపు పుస్తకాలు చదివేవారు కనిపించటం లేదు కనిపించటం లేదు అని గగ్గోలు పెడుతున్న సమయాన్న ఎందుకో ప్రభు కృప antioch పక్షంగా ఉంది. అనేక మంది పుస్తకాలు కావాలని ఫోన్ చేయడం, వారు నేరుగా పుస్తకాలను తెప్పించుకోవడం జరుగుతూ ఉంది. దీనంతటికీ కూడా దేవునికి కృతజ్ఞత చెల్లిస్తున్నాను. మరి ముఖ్యంగా ఇండిజీనియస్ చర్చెస్ అంటే సహోదరులు భక్తసింగ్ అన్నగారి ద్వారా దేవుడు స్థాపించినటువంటి సంఘాలలో ఉన్న విశ్వాసులు, బ్రదర్న్ అసెంబ్లీకి సంబంధించిన విశ్వాసులు, మిగిలిన ఆయాస ఎల్ఈఎఫ్కి సంబంధించిన విశ్వాసులు, వీరందరూ మిగిలిన డినామినేషన్ సంబంధించిన విశ్వాసులు సహితం ఆ పుస్తకాలు చదివి మేలు పొందుతున్నామని వారు ఇస్తున్నటువంటి ఫీడ్బ్యాక్ నిజంగా క్రైస్త వాక్యాన్ని ప్రేమించేటువంటి క్రైస్తవులు వాక్యాన్ని అధ్యయనం చేసి వ్రాసిన పుస్తకాలను చదవడానికి ఆసక్తి కలిగిన అనేక మంది దేవుని పిల్లలున్నారని మరోసారి రుజువుపరుస్తున్నందుకే మీకు అందరికీ నిండు వందనాలు తెలియజేస్తున్నాను. మనం జీవిత పాఠశాల అనే ఈ అంశాన్ని కొనసాగించుకుంటున్నాం. ఈ జీవిత పాఠశాల అనే అంశం దగ్గర యోసేపు జీవితాన్ని మనం గత వారంలో ఆరంభించాం. ఇది జీవిత పాఠశాల రెండవ భాగం. ఇది ఈ భాగంలో యోసేపు యొక్క జననం దగ్గర కొద్ది మాటలు ఆగి మనం ఆలోచించేద్దాం. జననం అనగానే ఒక సంతోషం, జననం అనగానే ఒక సంతృప్తి, జననం అనగానే ఓ అద్భుతమైన పాఠం. సరిగ్గా యోసేపు జీవితానికి మూడు మాటలు, ఈ మూడు పదాలు సరిగ్గా అతికినట్టు సరిపోతాయి. ఎందుకు నేను చదివి వినిపిస్తాను, మీరు చూడండి. ఆదికాండం ముప్పయో అధ్యాయం ఇరవై ఐదో వచనం. రాహేలు యోసేపును కనిన తరువాత, రాహేలు యోసేపును కనిన తరువాత. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా ప్రియ తండ్రి, కృపగలిగిన మా గొప్ప దేవ, గతించిపోయే మానవ జీవితంలో రాబోయే కాలానికి మీరు దాచి ఉంచిన పాఠాలు అవి ఎంత అద్భుతమైనవో మేము నేర్చుకోవడానికి మా స్వభాషలో మీరు ఈ దైవ గ్రంథాన్ని మీరు ఇచ్చినందుకై రుణస్థులమని చెప్తున్నాం. చాలినంతటి కృప చూపించటంలో మీకంటే గొప్పవారెవరు లేరు. సహాయం చేయడంలో మీకంటే సాటి అయిన వారెవరూ లేరు. బలపరచటంలో మీకంటే ఉన్నతమైన స్నేహితుడెవ్వరూ లేరు. ఈ సమయాన్న మీ ప్రియకుమారుడు మా రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి పరిశుద్ధ నామంలో మీ దయగలిగిన పాదాల సమీపాన నేటి అధ్యయనానికి అవసరమైన ఆలోచనలను మీరిమ్మని, కృపచూపమని యేసుక్రీస్తు ప్రభువారి పేరిట ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. రాహేలు యోసేపునకు రాహేలు యోసేపును కనిన తరువాత యాకోబు లాబానుతో. అంటే తల్లికి తండ్రికి అతని జననం ఏ విధమైన మార్పునిచ్చిందో చూస్తే ఆశ్చర్యం కలకమాందు. రాహేలు యొక్క అనుభవం వేరు, యాకోబు యొక్క అనుభవం వేరు. యోసేపు జననం వారిద్దరిలోనికి ఒక అనూహ్యమైన మార్పును తెచ్చింది. రాహేలు జీవితంలో తెచ్చినటువంటి గొప్ప మార్పు ఏమిటి అనంటే, ఇరవై రెండు ఇరవై మూడు వచనాల్లో, దేవుడు రాహేలును జ్ఞాపకం చేసుకును, ఆమె మనం విని ఆమె గర్భము తెరిచెను. ఇది పరిశుద్ధాత్మదేవుడు ఆమె నిమిత్తమే వ్రాయించిన మాట. దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు, ఆమె ప్రార్థనను ఆయన విన్నాడు అన్నమాట. అంతేకాదు, ఆమె అనుభవం దగ్గరికి వస్తే ఇరవై మూడవ వచనంలో దేవుడు నా నిందను తొలగించాడు. యోసేపు జననం రాహేలు మీద ఉన్న నింద తొలగిపోయింది. తాను బిడ్డలు లేనిదని, అప్పటి వరకు తాను పడిన వేదన, గర్భఫలం లేకపోవడం వల్ల విలవిల్లాడిపోయిన ఆమె యొక్క స్థితి చాలా చక్కటిది. ఎంత అందమైందో చెప్పడానికి లేదు. ఆమె అందాన్ని వర్ణించడానికి పరిశుద్ధాత్మ దేవునికే రెండు విశేషణాలు కావలసి వచ్చినాయి. ఆమె రూపవతి, సుందరి అనేటువంటి రెండు పదాలు ఆయన వాడాడు. ఎంత అందమున్నా, ఎంత భర్త ప్రేమ తాను పొందుతున్నా కొరత వద్ద స్త్రీ ఎప్పుడు తల వంచుకుని ఉంటుంది. ఇంకా ఎప్పుడు, ఇంకెంతకాలం, ఇంకెంతకాలం. తన తోటి వారందరికీ సంతానం కలుగుతున్నప్పుడు తనకు పిల్లలు లేకపోవడం అనేది రాహేలునకు ఎంత దుఃఖకారణమైందో, ఆమె ఎంత అవమానాన్ని భరించిందో, ఎంత నిందగా తాను భావించిందో. యోసేపు పుట్టాడు, తనకు నింద తొలగిపోయింది. అంటే రాహేలు ధైర్యంగా తలెత్తుకోగలిగింది. రాహేలు అందరి కళల్లోకి ధైర్యంగా చూడగలిగింది. రాహేలు సంతోషంతో తన భర్త ముఖాన్ని చూడగలిగింది. ఇది తల్లికి యోసేపు జననం వద్ద లభించిన దైవ దైవికమైన ఆదరణ. ఇక రెండవ భాగానికి వస్తే యోసేపు తండ్రి అయిన యాకోబు, చూడండి ఇరవై ఐదవ వచనంలో, రాహేలు యోసేపును కనిన తరువాత యాకోబు లాబానుతో, నన్ను పంపివేయుము, నా చోటికిని నా దేశమునకును వెళ్ళెదను. ఈ మాట మీరు మరోసారి చదువుకుంటే అర్థమవుతుంది. నన్ను పంపేయి, నా చోటికినే నా దేశానికి వెళ్ళిపోతాను అన్నాడు. ఇప్పటి వరకు ఇన్ని సంవత్సరాలు అతడు మాట్లాడలేకపోయినాడు. ఇన్ని సంవత్సరాలు అతడు ఇబ్బంది పడుతూనే ఉన్నాడు, కష్టపడుతూనే ఉన్నాడు. అతను ఎంతగా కష్టపడ్డాడో, ఎంత ఇబ్బంది పడ్డాడో మనం చూస్తే ఆశ్చర్యం కలక మానదు. దయచేసి మీరు దాన్ని చూడడం కోసం ఒక మాట మీరు చూడండి, స్పష్టంగా మీకు అర్థమవుతుంది. అదేమిటంటే, అంటాడు యాకోబు గారు, తన భార్యలతో ఇరవై ముప్పై ఒకటవ అధ్యాయం ఏడవ వచనంలో, మీ తండ్రి నన్ను మోసపుచ్చి పదిసార్లు నా జీతం మార్చాను. ఊహించండి, ఇప్పటికి పదిసార్లు తన జీతాన్ని మార్చిన అనుభవాన్ని తాను ఎదుర్కొన్నాడు. అంత మాత్రమే కాదు, ఇదే ముప్పై ఒకటవ అధ్యాయంలోనే ఇంకా యాకోబు చేత తాను పడిన ఆ కష్టాలు అతను యాకోబు మాటల్లోనే విందాం. ముప్పై ఎనిమిదవ వచనం, ఈ ఇరువది ఏండ్లు నేను నీ యొద్ద ఉంటిని, నీ గొర్రెలనైనను మేకలనైనను మేకలైనను ఈడ్చుకొని పోలేదు, నీ మంద పొటేళ్లను నేను తినలేదు, దుష్ట మృగముల చేత చేల్చబడిన దానిని నీ యొద్దకు తేక ఆ నష్టము నేనే పెట్టుకుంటిని. పగటి యందు దొంగిలింపబడిన దాన్నేమి, రాత్రి యందు దొంగిలింపబడిన దాన్నేమి నా యొద్ద పుచ్చుకుంటివి, నేను ఇలాగుంటిని. ఈ మాట కొలువు చేసే వ్యక్తి యొక్క మనసుకి ఎలా ఉంటుందో మీరే ఊహించాలి. మందలనైతే ఇచ్చాడు, కానీ ఆ మందల విషయంలో ఏదైనా ఒకటి పోయింది అంటే నష్టం నువ్వే కట్టుకోవాలి అన్నాడు. ఏదైనా దుష్టమృగం తినేసింది, యాకోబే కట్టుకున్నాడు. అంత మాత్రమే కాదు, నలభై వచనం చదవండి. అది మానసికమైన వ్యధ, ఇది శారీరకమైన బాధ. నలభై వచనం, పగటి ఎండకును రాత్రి మంచుకును నేను క్షీణించిపోతుని, నిద్ర నా కనులకు దూరమాయెను. ఒక్కసారి ఆలోచించండి, ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నవాడు బయలుదేరి వెళ్ళిపోవచ్చుగా, ఎందుకు వెళ్ళలా? ఇన్ని కష్టాలు ఎందుకు పడాలి? ఇన్ని కష్టాలు ఎందుకు పడాలి? కారణం ఒకటే, రాహేలు పిల్లలు లేనిదైంది, మిగిలిన వారికి పిల్లలున్నారు, వాళ్ళని వెంట తీసుకుని వెళ్ళడానికి అవకాశం ఉంది. కానీ రాహేలును పంపుతాడో పంపడో, రాహేలుకు పిల్లలు లేని కారణం చేత పుట్టింటిని విడిచి వస్తుందో లేదో, ఏ విష ఏ విధమైన మానసిక బాధ ఆమె విషయంలో యాకోబునకు తటస్థించిందో మనకు తెలియదు. కానీ యోసేపు పుట్టగానే యాకోబులోనికి ధైర్యం వచ్చింది.
యాకోబులోనికి ధైర్యం వచ్చింది. ధైర్యం వచ్చినవాడు అన్నాడు, ముప్పయో అధ్యాయం ఆదికాండం ఇరవై ఐదు వచనంలో, నన్ను పంపివేయి, నా చోటికి నేను, నా దేశానికి నేను వెళ్ళిపోతాను అన్నాడు. ఇప్పుడు అన్నాడు, నా భార్యలను నా పిల్లలను నాకు అప్పగింపుము. ఈ మాట విన్నారా మీరు? నా భార్యలను నా పిల్లలను నాకు అప్పగించుము అంటే ఇప్పటి వరకు వీళ్ళందరూ ఎవరి ఆధీనంలో ఉన్నట్టు? ఎవరి ఆధీనంలో ఉన్నట్టు జ్ఞాపకం చేసుకోండి. మీరు మీ పిల్లలను, వారి పిల్లలను మీ ఆధీనంలో అట్టిపెట్టేసుకుని బాధ పెట్టడం అనేది ఎంతవరకు సమంజసమో ఒకసారి మీరు ఆలోచించాలి. ఒక అల్లునిగా యాకోబు యొక్క మనస్సు ఎంత విలవిల్లాడిపోయి ఉంటుందో మీరు ఊహించండి ఒకసారి, ఆలోచించండి ఒకసారి. ఇప్పుడు యోసేపు జన్మించగానే అతనికి ధైర్యం వచ్చింది. ఎందుకని? ఆమె నాకు ఒక బిడ్డని కన్నది, ఇప్పుడు ఆమె మీద కూడా నాకు అధికారం వచ్చింది. ఖచ్చితంగా ఇప్పుడు నా వెంట రాను అని అనదు, నా ఆమెను పంపించను అని లాబాను అనలేడు. యోసేపు జననం దగ్గర యాకోబు ధైర్యం తెచ్చుకున్నాడు అని నేను సాహసించి చెప్పగలుగుతున్నాను. ఈ వచనాలు చదివినప్పుడు నా మనసునకు ఏదో తెలియని ఊరట కలిగింది, ఆదరణ కలిగింది. అంత మాత్రమే కాదు, మరో ఆలోచన కూడా వచ్చింది. అదేమిటంటే ఇరవై ఆరో వచనంలో, నా భార్యలను నా పిల్లలు నాకు అప్పగించు అన్నవాడు, అప్పుడు నేను వెళ్ళేదను, అప్పుడు నేను వెళ్ళేదను, నేను వెళ్ళాలి అని అంటే వాళ్ళని నాకు పంపి అప్పగించేసేయి అని వారి కోసము నేను కొలువు చేశాను, వారి కోసమే నేను కొలువు చేశాను నీకు. కొలువు చేసిన తరువాత వారు నీ ఆధిపత్యం క్రిందనే ఉన్నారు, ఇప్పుడు నాకు అప్పగించేవాళ్ళని. అంతేకాదు, నేను నీకు కొలువు చేసిన విధం నీవు ఎరుగుదు కదా అని చెప్పాడు. ధైర్యం చేసి తన కుటుంబాన్ని తనకిచ్చేయమని అడుగుతున్నటువంటి యాకోబు కనిపించాడు ఇక్కడ. నెంబర్ వన్. నెంబర్ టూ ఏమిటంటే, ఇప్పటి వరకు అతని ఇంట తన కుటుంబం అంతా భోజనం చేయడం తప్ప తన కొరకు తాను సంపాదించుకున్నది ఏదీ లేదు యాకోబు జీవితంలో.
ఒక్క మేకపిల్ల కానీ ఓ గొర్రెపిల్ల కానీ ఏమీ లేదు, సంపాదించుకున్నదేమీ లేదు. అంత ఆస్తి కలిగిన ఇస్సాకు ఇంటి నుండి బయలుదేరి వచ్చినటువంటి యాకోబు రిక్తహస్తాలతో వచ్చాడు. ఒక కుటుంబాన్ని మాత్రమే సంపాదించుకోగలిగాడు. ఆ కుటుంబాన్ని తనది చేసుకోవడానికి ధైర్యం యోసేపు జననం దగ్గర వచ్చింది. అంత మాత్రమే కాదు, రెండవ ఆలోచన ఏమొచ్చిందో చూడండి, దయచేసి చూడండి ఏమనొచ్చిందో. ఇరవై ఏడవ వచనంలో లాబాను చెప్తాడులేండి, ఏమని? నేను నీ దేవుని కటాక్షం వల్లనే దీవించబడ్డానని శకునం చూసి తెలుసుకున్నాను అని అన్నాడు. అన్న తరువాత ఇరవై ము ముప్పయో అధ్యాయం ముప్పయో వచనం చివరి భాగంలో, నేను నా ఇంటి వారి కొరకు ఎప్పుడు సంపాద్యం చేసుకుందును అన్నాడు. నేను నా ఇంటి వారి కొరకు ఎప్పుడు సంపాద్యం చేసుకుంటాను అంటే తన పిల్లల కోసం తాను సంపాదించిన దానిలో నుండి తను స్వతంత్రంగా తన పిల్లలకు తాను పెట్టుకోవడం. ఆలోచించండి, అల్లుడు అనేవాడు అత్తగారి ఇంటే ఉండి ఆ ఇంట భార్య పిల్లలు తన ఆధీనంలో కాకుండా వారి ఆధీనంలో ఉన్నట్టుగా ఉన్నప్పుడు ఏ అల్లుని మనసైనా ఎలా ఉంటుందో ఒక్కసారి మీరు ఆలోచించేయాలి. ఈ దినాలలో చాలా తేడా వ్యత్యాసం వచ్చింది. గత దినాలు వేరు. గత దినాల్లో కోడళ్ళు అత్తగారింటికాడ ఉండేవారు భర్తతో. కానీ ఇప్పుడు తమ భర్తల్ని తీసుకుని పుట్టిళ్ళ దగ్గరికి వెళ్ళిపోతున్నారు. అధిక శాతం జరుగుతున్నది ఇదే. ఇది వెళ్ళిపోయిన తరువాత అక్కడ వారికి ఏమన్నా స్వేచ్ఛ ఉందా? ఏం లేదు. వాళ్ళు వాళ్ళ అమ్మా నాన్న చెప్పినట్టు వినడమే జరుగుతుంటుంది కదా. అదే యాకోబు అంతరంగంలో ఉన్న దుఃఖం. వారు తమకు కలిగినదంతా ఆ ఇంటి కోసం ఖర్చు పెట్టడం తప్ప తమ పిల్లల కోసం చేసుకోవడం దగ్గరకు వచ్చేటప్పటికి వాళ్ళ దగ్గర ఏమీ ఉండదు, ఏమీ మిగలదు. ఇదే బాధ యాకోబు జీవితంలో ఉంది. అందుకనే అన్నాడు, నా ఇంటి వారి కొరకు నేనేం సంపాదించుకోగలను, నా ఇంటి వారిని పోషించుకోవడానికి నా అంతట నేను. ఈ మాటలు యాకోబులోనికి తన కొరకు, తన ఇంటి వారి కొరకు తాను సంపాదించుకుని దానిని ఆస్తిగా చేసుకోవాలి అనే ఆలోచన కూడా యోసేపు జననం వద్దనే వచ్చింది అని నాకు అనిపించింది.
మరో మాట కూడా, ఇది రెండవ తలంపు. ఇక మూడవ తలంపు చెప్తాను. అదేమిటంటే ముప్పై ఒకటో అధ్యాయం పదకొండవ వచనం, స్వప్నమందు దేవుని దూత యాకోబు అని నన్ను పిలవగా చిత్తం ప్రభువా అని చెప్పితిని. అప్పుడు ఆయన, నీ కనులెత్తి చూడుము, గొర్రెను గొర్రెలను దాటుచున్న పొటేళ్లనియు చారలైనను పొడలైనను మచ్చలైనను గలవి, ఎలయనగా లాబాను నీకు చేయుచున్నది యావత్తును చూచితిని. బహుశా ఈ పదకొండవ వచనాన్ని, అంటే ముప్పై ఒకటి పదకొండవ వచనాన్ని ముప్పయో అధ్యాయం ఇరవై ఐదో వచనం దగ్గరికి తీసుకొని రావచ్చు అనిపించింది నాకు. అంటే ఎలా ఎలా అంటే యోసేపు జననం దగ్గర దేవుడు యాకోబునకు ఉపాయం చెప్పాడు. ఉపాయం చెప్పాడు. ఇదిగో నువ్వు మచ్చలు పొడలు లేనివి వేరు చేసి వాటికి మచ్చలు కానీ పొడలు కానీ ఉన్నవి పుడితే అవి నాకు జీతం అవుతాయని చెప్పు అనే ఆలోచన నా వరకు నేను అనుకునేది ఏమిటంటే, యాకోబునకు పుట్టిన తలంపు కాదు ఇది, దేవుడే ఇచ్చిన తలంపు ఇది. తాను ఏ రీతిగా తన కుటుంబం కోసమై సంపాదించుకోవాలో, కుటుంబాన్ని తాను పోషించుకున్నవానిగా పౌరుషం కలిగిన భర్తగా ఎలా ఉండాలి అనే అనే వద్ద దేవుడే అతనికిచ్చిన ఆలోచన అని నా అభిప్రాయం. ఈ మాట అంటున్న అంటున్నప్పుడు నాకు ఒక మాట కూడా మీకు చెప్పాలని ఆలోచిస్తున్నాను. దయచేసి చూడండి, ఎంత బాధాకరమైన సంగతి అంటే, లాబాను ముప్పై ఒకటో అధ్యాయం ఎనిమిదో వచనంలో పొడలి గల పొడలు గలవి నీ జీతమగురని చెప్పిన యెడల అప్పుడు మందల నీవు పొడలు గలవి కని పిల్లలు నేనయ్యి, చారలు గలవి నీ జీతమని చెప్పినడల అప్పుడు మందల నీవు చారలు గల పిల్లలు ఈనయ్యి. ఇక్కడ లాబాను ఎప్పుడూ మందలు ఏ విధమైన చారలు మచ్చలు పొడలు లేనటువంటి గొర్రెలను వేరు చేసి యాకోబుకి అప్పగించి వాటికి పొడలు మచ్చలు కలిగినవి పుడుతున్నప్పుడు, చారలు కలిగినవి పుడుతున్నప్పుడు అతను మళ్ళీ మాట మార్చి, అబ్బాయి ఈసారి చారలున్నాయి పుడితేనే నీయి అన్నాడు, పొడలు మచ్చలుంటే నాయి అన్నాడు. కానీ ఈసారి మందంతా చారలే కనదట.
చూసి ఈసారి అట్ట కాదు, అలా కుదరదు, ఈసారి పొడలు మచ్చలు కలిగినవి నీవి, సార్లు కలిగితే నావి అన్నాడనమాట. ఈసారి పొడలు మచ్చలు కలవే పుట్టాయి. అంటే అర్థం ఏంటి చెప్పండి? యోసేపునకు యాకోబు పెట్టిన పేరు, లేకపోతే రాహేలే పెట్టిందనుకోండి, మీరు ఎలా అయినా ఫలించడి కొమ్మ, ఫలించడి కొమ్మ, ఫలించటం యాకోబు జీవితంలో యోసేపు జననం వద్ద ఆరంభమైంది. దేవుడు ఒక్కో బిడ్డను ఇచ్చిన తరువాత ఆ బిడ్డను బట్టి ఆ కుటుంబాన్ని దీవించటం అనేది జరగచ్చనమాట, జరిగే వీలుందనమాట. అది ఆ పిల్లాడిని బట్టి మాత్రమే అని మనం అనుకోకూడదు. కానీ దేవుని ఆశీర్వచనం ఏ కాలంలో దీవించాలో ఆ కాలాన్ని దీవించేవాడుగా ఉన్నాడు. నిజమైన ఆశీర్వాదం క్రీస్తు యేసు ప్రభువుని చూడడం వల్ల మాత్రమే సాధ్యమవుతుంది. మన నిమిత్తమై సారులుగా దున్నబడినవాడు, గాయాలై వేదన చెందుతున్నవాడు ఆయన వైపు చూసినప్పుడు మాత్రమే మన అంతరంగంలో ఉన్న ప్రతి విధమైన డాగులు, మచ్చలు, కళంకం ఇవన్నీ కడిగివేయబడతాయి. ఆయన అన్నాడు, బూదిగంత నివాసులారా నా వైపు చూచి రక్షణ పొందండి అని. ఆ కుమారుని వైపు చూసినప్పుడు మాత్రమే మానవజాతి రక్షించబడుతుంది. అట్టి కృప ప్రభు మీకు అనుగ్రహించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా తండ్రి, కృపగలిగిన మా దేవ, ఈ మాటలు విన్న మా ప్రియుల అంతరంగాలకు మీరే ఆదరణను, ఆలోచనను, ప్రార్థించే మనస్సును, తప్పుదిద్దుకుని సరిచేసుకునే మనస్సును ఇమ్మని యేసుక్రీస్తు ప్రభు వారి పేరిట ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు చిత్తమైతే వచ్చే వారం కలుసుకుందాం.